దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులు, మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి దీవెనామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. దేవుని వాక్యం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నా. దేవునికి సమస్త మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రతిరోజు కూడా మన ఒక వాక్యంను ధ్యానం చేసి ఆ వాక్యం ద్వారా మనం ఏమేమి దీవెనలు పొందగలమో, ఎలాగూ దేవుని ద్వారా ఆశీర్వాదం అనుభవించగలమో ఆ వాక్యాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మరికొన్ని వాక్యాలను ధ్యానం చేద్దాం. మరొక అద్భుతమైన దేవుని మాటని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అనే మాట. ఇది ఒకే వాక్యము, రెండు ఆశీర్వాదాలు ఈ వాక్య గ్రంథంలో రాయబడ్డాయి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుని యొద్ద విచారణ చేసి దేవుని దగ్గర అడిగి పొందని వారంటూ ఈ చరిత్రలో ఎవరు లేరు. ఎవరైనాను దేవునిని అడిగి పొందిన వారి తప్ప దేవునిని అడిగి వట్టి చేతులతో వెళ్ళిన వారు లేరు. ఈరోజు ఒక ఈ సందర్భాన్ని బట్టి నీవు ప్రభు ఎదుటికి వచ్చావు. దేవుని సేవకునిగా దేవుని వాక్యం ద్వారా నీ ముందుకు నేను వచ్చా. ఈరోజు నీ ఈ మాట వింటుండగా నీవు ఎవరి దగ్గరైనా చేయి చాపి, ఎవరి దగ్గరైనా నీ సమస్యకి విచారణ చేసి, ఇది నా సమస్య, ఇది నాకున్నటువంటి విధానము, దీనిలో ఒక మంచి పరిష్కారము చూపించండి అని ఎవరి యొద్దైనా నీవు అడిగి ఉండుంటే వారి యొద్ద నీకు పరిపూర్ణమైనటువంటి విచారణ దొరికిందో లేదో ఒకసారి ఆలోచించండి. నేను గత కొన్ని దినాల క్రితము ఒక సహోదరుడితో మాట్లాడుతుంటే ఆయన ప్రయాణం చేస్తూ వెళుతుండగా ఆయన ఒక కారు ఆయన్ని వెనక నుంచి గుద్దడం, ఆయన పడిపోయి చాలా గాయాలు తగిలినాయి. ఆయన్ని తీసుకెళ్ళి ఆ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత కారు అతను పారిపోతుంటే పట్టుకుని ఆయన్ని కూడా గట్టిగా పట్టుకుని విచారణ చేస్తే వీళ్ళిద్దరూ కూడా ఒకే వీధిలో ఉన్నవాళ్ళు. జరిగిన ప్రమాదము విజయవాడ ప్రాంతంలో జరిగింది. అయినా కూడా వారు ఒకే ప్రాంతానికి చెందిన వారు కావటము, తర్వాత హాస్పిటల్లో నుంచి అతను బయటకు వచ్చిన తర్వాత ఆ వ్యక్తి దగ్గరికి తీసుకువెళ్ళి ఆ వ్యక్తిని విచారించి జరిగిన నష్టాన్ని కట్టమని అడిగారట. ఆ అడగడానికి కొంతమంది పెద్దలను వెంట పెట్టుకెళ్ళాడు. తానైతే మాట్లాడనీయలేని. ఆ పెద్దల్ని వెనకాల పెట్టుకెళ్తే వారు అతనికి ఉన్న సమస్య పరిష్కారం కొరకు మాట్లాడారు. మాట్లాడి కొన్ని డబ్బులు కూడా అతనికి ఇప్పించారు. బండికైనా నష్టము, అతని వైద్యానికైనా నష్టము. తర్వాత ఆ ఇప్పించిన వాటిలో అతనికి ఏదైతే నష్టం జరిగిందో దానిని కారుతో ప్రమాదం చేసిన ఆయనతో దెబ్బలు తగిన ఆయనకి ఇప్పించారు. వారు పెద్దలుగా వచ్చిన వారంట ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారట. ఇతను దెబ్బలు తగిలి వాహనం పాడయ్యి వచ్చిన డబ్బులు చాలవు అని బాధపడుతుంటే వచ్చిన పెద్దలు అని పేరు చెప్పుకుని వీళ్ళ మధ్య ఏదో న్యాయం చేసినట్లు చేసి మరొక నాలుగు ఐదు వేలు వారు పట్టుకెళ్ళిపోయారట. నేను అడిగా, ఇదెక్కడి విధానం అని అంటే, ఏం చెప్తామన్నా వాళ్ళు రారు, రమ్మంటే వచ్చారంటే కనుక ఇలాగే చేస్తారు అని. ఈ రోజున ఎవరి దగ్గర నువ్వు ఈ విధంగా చేతులు చాపి వారి దగ్గర మేలు పొందడానికి నీవేదన్నా చేతులు చాపి ఉంటే ఆ చాచిన చేతులు నీకేదైనా ఫలాన్ని ఇచ్చినాయా? నీవు ఎవరి దగ్గర చేతులు చాపేవో వారు నీకు పరిపూర్ణంగా ఉపయోగపడ్డారా? లేదా ఈ రీతిగా తమ స్వార్థానికి నిన్ను వాడుకుని నీ ద్వారా ఏదైనా లాభప్రాప్తి చేసుకుని అవతలకు పోయారా? ఈరోజు నువ్వు ఆలోచించవలసిన విషయం ఇదే. యెహోవా యొద్దను విచారణ చేయగా ఆయన ఉత్తరం ఇచ్చెను. ఈ రీతిగా మనుషుల దగ్గర ఎప్పుడైతే మన సమస్య పరిష్కారాన్ని వేడుకుంటామో వాళ్ళు దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకుని మనల్ని వారు వాడుకోవడం మొదలు పెడతారు. వాళ్ళ చుట్టూ తిప్పుకోవడం మొదలు పెడతారు. ఎన్ని మార్లు వెళ్ళినా వాళ్ళ దగ్గర సమస్య పరిష్కారం అవ్వదు. కొందరు లాయర్లు ఉంటారండి, వారి చేతికి ఏదైనా వెళ్ళక వెళ్ళక ఒక కేసు వెళ్ళిందంటే అతడు ఆ కేసు ద్వారా జరిగే నష్టం కంటే కూడా ఈ వాదించే లాయర్ గారి ద్వారా ఎక్కువ నష్టపోయాము అని చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి అస్తమానం కేసులు ఉండవు. వచ్చిన ఒకదాన్ని రెండింటిని జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే మరి వాళ్ళకి ఇబ్బంది కదా. ఒకవేళ అలాంటి మరొకటి వచ్చేదాకా దీనితోనే వాళ్ళు బతికేసేలాగా సాగదీసి సాగదీసి చేస్తారంట. ఒక ఆయన తన అనుభవాన్ని పంచుకున్నారు. వారితోనండి ఆస్తులనే పోతాయి కానీ మన అవసరం మొత్తం తీరదు, వాళ్ళంతేనండి అంటారు. ఈ రోజున మనుషులు అనేటువంటి వారిని మనం ఆశ్రయించినప్పుడు వారు ఏ ఏ హోదా కలిగిన వారైనా ఖచ్చితంగా వారు మనకి నష్టాన్ని కలిగించేవారే తప్ప మనకి మేలు కలిగించేవారు కాదు. ఈరోజు దేవుని వాక్యం అంటుంది, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుడి దగ్గర నీకు జవాబు దొరుకుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి మొర్రపెట్టి జవాబు పొందుకునే వారే కానీ జవాబు లేకుండా వెనకకు వచ్చిన వారు ఎవరు లేరు. ఎందుకంటే నేను మీరు ఎప్పుడు వస్తారా అని నేను ఎదురు చూస్తున్నాను అని అర్థమిచ్చేలాగా అక్కడ ఒక మాట రాయబడింది. మీరు మొర్రపెట్టవత్తిరి, మీరు ప్రార్థన చేయబోతురని మీ కొరకు నేను కనిపెట్టుకుని వేచి చూస్తున్నాను అని దేవుని వాక్యం అక్కడ సెలవిస్తుంది. అంటే మానవులు దేవుని యొద్దకి ఎప్పుడు వచ్చి వారి విజ్ఞాపనను, వారి సమస్యలను ప్రభువుకి అప్పగించుకుని వారి మేలు కొరకై ప్రభువుని ఆశ్రయిస్తారని ఆయన ఎదురు చూస్తున్నారంట, కనిపెడుతున్నారంట. ఈ లోకములో ఎవరండి ఈ విధంగా కనిపెట్టి మన కొరకు సమస్య పరిష్కారం కొరకు ఆలోచించే వారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో ఎవరైనా ఎదురొస్తే వీడి సమస్యలో ఉన్నాడు, వీడి ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇలాంటి సందర్భాలు వాడికి ఎదురయ్యామనుకోండి ఇకంతే మన నెత్తి మీద అన్ని రుద్దేస్తాడు అని చాలా మంది తప్పుకుని వెళ్ళిపోయే వాళ్ళే. కానీ నిలబడి నీ సమస్య ఏంటి, నా చేతనేదో దాన్ని నేను చేస్తా, ఆ పరిష్కారం కొరకు నీకు ఒక మార్గం చూపిస్తానని అడిగేవారు ఎవరైనా ఉన్నారా? ప్రభువు వాక్యం ఈరోజు ఇలా సెలవిస్తుంది, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చను. విచారణ అనగా అడగటము, అడిగి తెలుసుకోవడము, సమస్యకి పరిష్కారము. ఈ సమస్య వచ్చింది, దీనిలో ఎలా ముందుకు వెళ్ళాలి అని దేవుని యొద్ద విచారణ చేయాలి. మనుషుల దగ్గర చేసి భంగపడతావు జాగ్రత్త. నీ సమస్య మనుషులకి తెలియజేసుకుని సిగ్గుపడతావు జాగ్రత్త. దేవునికి మాత్రమే నీ సమస్యను తెలియజేసుకో, దేవునికి మాత్రమే నీవు లోబడు, దేవుని యొద్ద మాత్రమే విచారణ చేయి. మరొక ప్రమాదం ఏంటంటే, మనం ఎవరి దగ్గర మన సమస్యను విచారిస్తామో, మన సమస్య పరిష్కారం కొరకు ఎవరి దగ్గర విజ్ఞాపన తెలియజేస్తామో వారు మనల్ని చాలా చులకన భావంతో చూస్తారు. దేవుని వాక్యం మీద ఏం చెప్తుందంటే, నువ్వు నీవు నీ పాపములు నువ్వు ఒప్పుకున్న యెడల దేవుడు నమ్మదగిన వాడు అని ఉంది. దేనికైనా నమ్మదగిన వాడంటే నీ పాపమును బట్టి నిన్ను కించపరిచేవాడు కాదు, నీ దోషములను బట్టి నిన్ను అవమానపరిచేవాడు కాదు, నీకున్నటువంటి బలహీనతలు బట్టి నిన్ను హేళన చేసేవాడు కాదైనా. ఈ రోజున మనుషులు ఎదుటివాడి గురించిన ఒక లోపము దొరికిందంటే ఊరి పెట్టి పాడిగట్టి మూసేస్తారంతే. వాడి గురించినటువంటి గాసిప్పులు, వాడి గురించిన ట్రోలింగ్స్ రకరకాల రకరకాలుగా మోసి పాడేస్తారు. వారి జీవితం అంతా వీధిని పాడేసి అల్లరి పాలు చేసేస్తారు. ప్రభువాక్యం అంటుంది, ఆయన నమ్మదగిన వాడు. నీవు నీ పాపములు ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు నిన్ను నీ దోషాన్ని బట్టి తృణీకరించగా, నీలో ఉన్న ఆ పరిస్థితిని బట్టి నిన్ను అవమానకరపరచగా, ఆయన యొద్దకు నిన్ను చేర్చుకుని నీకు నీ విజ్ఞాపన ఆయన ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడు. మరొక చోట దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యములో, నువ్వు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహింపులేని గూఢమైన సంగతులు బోధిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు ఎప్పుడు ప్రార్థన చేస్తావని, ఎప్పుడు ఆయన దగ్గర మొర్ర పెడతావని ఆయన ఎదురు చూస్తున్నాడు. నీవు పెట్టిన మొరకి బదులుగా నీకు తిరిగి సమాధానం ఇవ్వడానికి ఆయనే నీ కొరకు కనిపెడుతున్నాడు. ఈరోజు ప్రభువు నీ కొరకు కనిపెట్టుకుంటుంటే, ప్రభువు నీ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఆయన నీకు జవాబు ఎందుకు ఇవ్వడు? ఇతర మనుషుల వలె, నీ స్నేహితులు సహోదరుల వలె, ఆయన మనుషుల వలె నిన్ను కించపరిచేవాడు కాదు, కానీ నీ స్థితిని మార్చి నీకు ఒక మంచి భవిష్యత్తుని, మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఏమంటాడంటే, నువ్వు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా, ఇంకా నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు బోధిస్తాను అంటున్నాడు. కాబట్టి నీకు ఉత్తరం ఇవ్వడమే కాకుండా, నీ సమస్యకి పరిష్కారం ఇవ్వడమే కాకుండా, ఆయన నీకు మార్గాన్ని చూపించి నీ వెళ్ళేటువంటి ఆ మార్గములో జయాన్ని కలగజేసేవాడు, నీ పనిని సఫలపరిచే దేవుడు ఆయన. అందుకే యెహోవా యొద్ద నేను విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చను. త్రోసివేసేవాడు కాదైనా, వేదన తీయనివాడు కాదు. నీకున్నటువంటి సమస్యలలో ఆయన నీకు అండగా నిలబడేవాడు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన యొద్ద నీవేదైనా విచారణ చేసి పరిష్కారాన్ని ఆయన దగ్గర పొందుకోవచ్చు. రెండో మాట, నాకు కలిగిన భయముల అన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించను. ఎన్ని భయాలు కలిగిన ఆ భక్తుడైన దావీదంట ఎన్నో భయాలు కలిగి ఉన్నాడు. ఆ భయముల అన్నిటిలో నుంచి యెహోవా అతనిని విడిపించనుంది. ఎవరు విడిపిస్తారు చెప్పండి? ఈ మాట రాసినటువంటి దావీదు బాల్యములుండే తల్లి ఎవరో తెలియక పెరిగినటువంటి ఆ దావీదు ఏడోవాడు కడసారాడైనటువంటి చిన్నవాడైన దావీదుని అరణ్యములో పులులు ఎలుగుబంట్లు సింహాలు తిరిగే చోట గొర్రెల కాపరిగా వదిలిస్తే ఆ అరణ్యములో ఎంతో వేదన పడ్డాడంట. దేవుని బిడ్డలారా, అతను గొర్రెల మందని మేపుతుండగా సింహమొచ్చి దూకిందంట. దాని నోటిలో నుంచి గొర్రె పిల్లలు విడిపించుకుని దాన్ని చంపాడు. ఎలుగుబంటి దూకిందంట, దానిని తన మందని కాపాడుకున్నాడు. అక్కడ ఏమంటాడంటే ఇక్కడ దేవుని వాక్యములో, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి యెహోవా నన్ను విడిపించను. దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు వలె నీ జీవితంలో అండలేనటువంటి భయము, ఆదరణ లేనటువంటి భయము, నీకు ఎవర వెనక ముందుండి నిన్ను జాగ్రత్తగా లీడ్ చేస్తూ నిన్ను సరైన మార్గాన్ని నడిపించేవారు లేకపోయినా కూడా ఈరోజు నువ్వు భయపడాల్సిన పని లేదు. ప్రభువు మీద నీ మనసు పెట్టగలిగితే, దేవునికి నీ స్థితి అంతా వివరించుకోగలిగితే, ఆయన యొద్ద విచారణ చేయగలిగితే నీకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నడిపిస్తాడు. ఈ లోకములో చాలా మంది భయాలతో చనిపోతున్నారు. భయం అంట మన శత్రువుకి ఆయుధం అంట. కాబట్టి మనం భయపడి మన శత్రువుకి ఆయుధాన్ని ఇచ్చి మనము ఏం చేయగలం మీరు ఆలోచించండి. మన శత్రువుకి మనం భయపడటం అనేది వాడికి ఒక ఆయుధం. వాడు మనల్ని మన భయముతోనే వాడు మనల్ని చంపేస్తాడు. వాడి దగ్గర శత్రువు దగ్గరికి వెళ్ళక మునిపి మన భయమే మనల్ని మనం సగం చంపేస్తుంది. కాబట్టి నీకు కలిగిన భయములన్నిటిలో నుండి, నీకున్నటువంటి భయంకర పరిస్థితులన్నిటిలో నుంచి నేను విడిపించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? దేవుని యొద్ద విచారణ చేసి కాపాడగలి నీవు విచారణ చేస్తే నిన్ను విడిపించినటువంటి విడిపించగలిగిన మనుషులు ఎవరైనా ఉన్నారా? ఆయన యొద్ద తప్ప ఎక్కడైనాను నీకు మేలు కలుగుతుంది అనే నమ్మిక నువ్వు కలిగి ఉన్నావా? ఎంత చక్కటి వాక్యమే కదా. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించును. ఇంతటి సాక్ష్యం ఇస్తున్నాడంటే దావీదు జీవితంలో సింహము నోట్ల నుంచి అతన్ని కాపాడాడు, ఎలుగుబంటి నోటిలో నుంచి కాపాడాడు. గొల్యాతు ఎదుట నిలబడినప్పుడు గొల్యాతు చిక్కి చేతికి చిక్కకుండా దావీదుని దేవుడు కాపాడాడు. తర్వాత తన మామగారైనటువంటి సౌలు మహారాజు చేతిలో పడకుండా దేవుడు దావీదుని కాపాడాడు. దావీదు సౌలుని కొట్టి, దావీదు గొల్యాతుని కొట్టిన తర్వాత సౌలుకి దావీదు మీద అసూయ పుట్టింది. బాలుడు గొర్రెలు కాసుకునేవాడు గొల్యాతుని కొడితే రాజైనటువంటి సౌలు లోన గుడారము కూర్చుని ఆలోచించుకుంటున్నాడు, ఏం చేయాలో అర్థం కాక. ఎప్పుడైతే దావీదు వెళ్ళి గొల్యాతుని కొట్టాడో అతన్ని పొగడటం మొదలు పెట్టారు. రాజుగారికి గిట్టకుండా చెడు దృష్టి కలగడం మొదలుపెట్టింది. ఆ సౌలు గారి కుమార్తెని మీకాలు ద్వారా దావీదు జీవితంలో సంతోషపడింది, సుఖపడినదే లేదు, అన్ని శ్రమలే. ఆమె దావీదును దూషించి పడేసింది. దేవుని బిడ్డలారా, అయితే ఆ దావీదుకి అంతమంది పొగుడుతుంటే గొల్యాతును కొట్టావు శభాష్ అంటుంటే మామగారికి కంటకి ఇంపుగా లేక దావీదుని చంపాలని భోజనానికి పిలిచి భోజనం చేస్తుండగా ఈటి గెరాడేసిన దావీదు మీదకి క్షణాల దేవుడు దావీదుని తప్పిస్తే ఈటె ఈయన రాతి గోడలోకి దిగబడిపోయిందంటే ఎంత గట్టిగా ఇసిరాడు చూడండి. ఆ కంచము దగ్గర నుంచి భోజనం చేస్తున్న ఆ పళ్ళెము దగ్గర నుంచి లేచి పారిపోయిన దావీదు సౌలు రాజు చనిపోయే వరకు కూడా అరణ్యములో ఇల్లు వాకిలి లేనోళ్ళలాగా ఆ ఊరికి ఆ గట్టి మీద ఆ చెట్టుకి ఆ పుట్టకు తిరుగుతూ అతను పడిన శ్రమలు ఇన్నన్ని కాదు. అందుకే దావీదు అంటాడు, నాకు కలిగిన బాధలన్నిటిలో నుండి యెహోవా నన్ను విడిపించునని. అవునండి, దావీదు లాంటి శ్రమలు నీకున్నాయా? దావీదు లాంటి వేదన నీకుందా? ఇలాగ మేలు చేస్తే కీడెదురైందా? మేలు అనుభవించి నీ మీద దోషాన్ని మోపుతున్నారా? నీ జీవితాన్ని గొడ్డలు పెట్టి లాంటివి ఏవో కొన్ని మాటలు మాట్లాడి నీ మీద లేని పని నిందలు మోపుతున్నారా? అయితే ఈరోజు ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతోనే ఆయన నిన్నే హెచ్చరిస్తున్నాడు, నిన్నే బలపరుస్తున్నాడు. నువ్వు దిగులు చెందవలసిన పని లేదు. నీ మీదకి వచ్చే ఉపద్రవం ఏదైనా, నీకున్న పరిస్థితి ఏదైనా, నీకున్న సమస్య ఏదైనా దేవుని ఎదుట నీ బాధ చెప్పుకో. నీ బాధల్లో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. దేవుని యొద్ద విచారణ చేసి అడుగు, నీవు ఎటు వెళ్ళాలో, ఏ మార్గానికి పోవాలో దేవుడు నీకు మంచి ఆలోచన చెబుతాడు. ఈ లోకంలో ఆలోచన చెప్పేవాళ్ళు కానీ, ఈ లోకంలో శ్రమ వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు ఆదరించి లేవనెత్తేవాళ్ళు కానీ ఎవరూ లేరు. ఎవరైనా అన్నున్నాడు అనుకుంటున్నావా? తమ్ముడు, చెల్లి, అన్నయ్య, అక్క ఎవరో ఉన్నారు అని అనుకుంటున్నావా? ఆ సమయానికి ఎవరూ ఉండకపోరు. ఆఖరికి ఆ వేదన భరిత పరిస్థితిలో నీ ఒక్కదానివే, నీ ఒక్కడివే శ్రమ పడవలసి వస్తుంది. వాక్యము చాలా స్పష్టము. దేవుడు చాలా శక్తిమంతుడు, దేవుడు చాలా బలవంతుడు. ఆ బలవంతుడైన దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. ఆయన యొద్ద విచారణ చేస్తే ఆయన నీకు ఉత్తరమిస్తాడు. నీవు గ్రహింపలేని సంగతులు చెప్పి నీ సమస్యకు మంచి పరిష్కారం చెప్తాడు. ఆయనను నమ్ముకున్న ఎడల ఆయన నీ బాధలన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపించి నిన్ను భద్రపరిచి నీకు మంచి భవిష్యత్తుని, మంచి ఆశీర్వాదాన్ని దేవుడు నువ్వు ఇవ్వగలిగిన సమర్థుడు ఆయన. నిన్ను లాలన చేసి పాలన చేసి నిన్ను మాటలతో మభ్యపెడుతున్న వారిని కలిగి ఉన్నావా? ఈరోజు ప్రభువును కలిగి ఉన్నవారు ధన్యులు కదా, దేవునిని ఎరిగి ఉన్నవారు ధన్యులు కదా. నీ కఠినమైన పరిస్థితుల నుంచి నిన్ను విడిపించగలిగిన సమర్థుడు ఆ ప్రభువని నువ్వు ఎరిగి ఉండడము చాలా మంచిది. ఈ రోజున మనుషులు చేసిన ప్రమాణాలు నమ్ముతున్నావా? మనుషుల సహవాసాలు నమ్ముతున్నావా? వారు చేసిన వాగ్దానాలు నమ్ముతున్నావా? అన్నీ కూడా మాయ. వాళ్ళ అవసరాలు తీరే వరకు నీ వెంటే ఉంటారు. వాళ్ళ అవసరం తీరిన తర్వాత నిన్ను పురుగు కంటే హీనంగా చూస్తారు. ఒక చోట నేను ఒక మాటన్నా, ఏ చేతులతో దండేసి పొగుడుతారో అదే చేతులతో కర్రలు రాళ్లు వేస్తారంట. ఏ నోటితో పొగిడి ఘనపరుస్తారో. యెరూషలేము పట్టణానికి వెళుతున్నప్పుడు మట్టల ఆదివారం అని యేసు ప్రభు చివరిసారిగా యెరూషలేముకి వెళ్ళినప్పుడు దిక్కు వెళుతుంటే మట్టలు పట్టుకుని ఈయన భూలోకానికి రాజు కాదంట, పరలోకానికి రాజంట, కాబట్టి ఈయనతో మనకు పని ఏముంది అని యేసు ప్రభుని యోధ ముప్పై వెండి నాణాలకు అమ్మేసి ఆయన వెనకొచ్చిన జన సమూహం అంతా కూడా ప్రభువుని విడిచిపెట్టేశారు. ఆయన్ని పట్టుకుని పిలాతు ముందు నిలబెట్టారు ప్రధాన యాజకులు. ఇప్పుడు ఆ ప్రజలే, ఏ ప్రజలైతే మట్టలు పట్టుకుని జేజేలు కొట్టారో, ఏ ప్రజలైతే హోసన్న జై ఏసన్న జై అని ప్రభువు పేరట వచ్చేవాడికి జయమని కేకలేశారో ఆ ప్రజలే ఆయన రాజు కాదు అని తెలిసేసరికి ఇతనిని సిలువ వేయండి అని ప్రధాన యాజకులు మత పెద్దల పెద్దల మాటలు విని ఆ ప్రజలే ఇతన్ని సిలువేయమని కేకలేశారు. మరి కొన్ని రోజుల క్రితము అదే మట్టలు పట్టుకుని హోసన్న జై ఏసన్న జై అని పాడిన వారు వీరి కదా. ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ పిలాతు దగ్గర నిలబడేసరికి ప్రభువు మీద నెపాలు మోపిన వారు వీరి కదా. ఏ నోరు ఆయన్ని పొగిడిందో ఆ నోరే సిలువేయమన్నది. ఏ చేతులు మట్టలెత్తి ఆయన్ని ఆరాధించినాయో అదే చేతులు వేలు చూపించి అతని సిలువ వేయండి అని కేకలు వేసి. ఏమర్థమవుతుంది బిడ్డలారా? ఆలోచించండి. ప్రభువుకే అలాంటి పరిస్థితి ఎదురైతే భూమి మీద ఇక మానవులు తన సాటి మానవులకు ఎంత దుర్మార్గం జరిగిస్తారో. ఈ లోకములో బంధాలు లేవు, రక్త సంబంధాలు లేవు. డబ్బుల దగ్గర వాళ్ళ పంతాలు పట్టింపులు నెరవేర్చుకోవడానికి ధనాపేక్ష దగ్గర ఈ రోజున బంధాలు బంధుత్వాలు లేవు. చంపుకోవటము, పొడుచుకోవటము, లాక్కోవటము, బలాత్కారం చేయడము, దుర్మార్గం చేయడమే తప్ప ఎవరూ కూడా ఈ రోజున నెమ్మది కలిగిన మనసు కలిగి లేరు. ఎదుటివారు క్షేమంగా ఉంటే మనకి దీవెన, ఎదుటివారు మనలాగే ఆనందంగా ఉండాలి, ఎదుటివారు కూడా మనలాగే సంతోషంగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, నీవు నమ్మదగినటువంటి దేవునిని కలిగి ఉంటే మంచిది. ఈ రోజున ఎవరి దగ్గర విచారణ చేస్తున్నావో నీ ఒక్కసారి ఆలోచించుకుని నీ సమస్యకు పరిష్కారం ఎవరో ఆలోచించుకో. నీ భయములను తొలగించేవాడు ప్రభువేనని గుర్తుపెట్టుకుని ఆ ప్రభు యొద్దకు నడిపించబడిన బిడ్డవై ప్రభు ద్వారా విడుదల పొందుకో. ప్రభు ద్వారా ఇంకా ఎంతకాలం ధనం పోగొట్టుకుంటో, ఇంకా ఎంతకాలం అవమానం తెచ్చుకుంటో, ఇంకా ఎంతకాలం చులకన జీవితాన్ని జీవిస్తావు. ప్రభువుని ఆశ్రయించు, నీకు జ్ఞానం ఇస్తాడు, నీ వేదనలు నీకు జయమిస్తాడు. నువ్వు పడిపోయినప్పుడు నేను లేవనెత్తి నీ నీవు ఆయన అంగీకరించినప్పుడు నీ పాపమంతా ఆయన రక్తాన్ని కడిగేస్తాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రితం యేసు ప్రభు కలువరి శిలువలో మరణించింది నీలాంటి బిడ్డ జీవితంలో వెలుగు నింపడానికి, పాపమనే బంధకమును తెంచి నీకు ఎదురవుతున్న ప్రతి ఓటములో జయమునిచ్చి నిన్ను ఒక బలవంతుడైనటువంటి బిడ్డగా, నిన్ను ఒక సమర్థత కలిగిన బిడ్డగా మార్చి నిన్ను ఆశీర్వదించాలని ప్రభు నీ కొరకు శిలువలో ప్రాణం పెట్టాడు. పునరుద్ధానాన్ని తిరిగి లేచాడు. ఇదిగో ఆయన మళ్ళీ రాబోతున్నాడు. వచ్చినప్పుడు తనను నమ్ముకుని తన వాక్యానుసారంగా జీవించిన వారిని తనతో ఉండులాగున ఆ తీసుకువెళ్ళడానికి ఆయన మేఘాల మీద ఒక రోజు రాబోతున్నాడు. ఆ రోజు నువ్వు ఆయనతో ఉండాలంటే ఈ రోజు నువ్వు ప్రభువుని ఎరిగిన బిడ్డవై, ఆయన సహకారముతో నువ్వు మేలు పొందుకున్న బిడ్డవై, ఆయన ఆశీర్వాదముతో పాప క్షమాపణ పొందిన బిడ్డవై, ఆయన కొరకు ఎదురు సిగ్గుపడతావు, మనుషులు ఉన్నారని ఇంకెంతకాలం అవమానాన్ని భరిస్తావు అనేలాగా నీ జీవితాన్ని మార్చుకో. అలాంటి జీవితము నీ భవిష్యత్తులో ఒక ఉన్నతమైన ఆశీర్వాదం ఇవ్వగలదు. అలాంటి ఆలోచన నీ భవిష్యత్తుకి మార్గాలు వేయగలదు. తరాలు తరాలు గతించిపోతని ప్రభువు ఇంకా అలా నిలిచి ఉన్నాడు. కాబట్టి అలా నిలిచి ఉన్న ప్రభువు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు మొరపెడితే నీకు ఆలోచన చెప్పుదామని, నువ్వు ప్రార్థన చేస్తే నీకు జవాబిద్దామని, నీకు జ్ఞానం ఇచ్చి వివేకం ఇచ్చి నిన్ను బలపరచాలని ప్రభు చేతులు చాపని కొరకు కనిపెడుతున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుని మాటని విని ఆయన వైపు నువ్వు రావాలని ప్రభువు కోరుకుంటున్నాను. కనుక నువ్వు ఆయన యొద్ద చేస్తే విచారణ నీకు జవాబు దొరుకుతుంది. ఆయన నీ బాధలన్నిటి నుండి దావీదుని విడిపించిన దేవుడు నిన్ను విడిపించగలడు. నీవు ఆయన మాట నమ్మి ఆయన వైపు చూస్తే నీ జీవితానికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. దేవుడు నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదించాలంటే ఆయన మాట విని ఆయన దగ్గర విచారణ చేసి నీ బాధలు ఆయనకు అప్పగించుకో. నీ జీవితంలో ప్రతి సమస్య తొలగించి ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెట్టును గాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము నీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ వందనాలు పరమ తండ్రి, ఈ వాక్యం అనేది మాట్లాడే దేవుడు నీవే కాబట్టి విత్తబడిన వాక్యము ధ్యానం చేసిన ఈ మాటలను బట్టి వినిన ఈ జీవితాలకి, ఈ బిడ్డలకి వెలుగునిచ్చి వారికి అండగా మీరుండి అభివృద్ధిని ఆశీర్వాదం ఇచ్చి వారిని యొక్క విచారణ చేసి జవాబు పొందుకునేవారుగా, తమ బాధలన్నింటి నుంచి విడుదల పొందుకునేవారుగా వారికి మీరు అండగా ఉండండి, వారికి మీరు తోడుగా ఉండి వారి మీరు ఆశీర్వదించి నడిపించమని మరలా ప్రభావ నిశ్చితమైతే నీ రాకడాల్సిన మరొక ఎపిసోడ్లో మేము కలుసుకునే వరకు నీ కృప మా అందరికీ తోడుగా నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుడికి అనంతనాశనం కలుగునుగా, ప్రభు యేసుని సంపరిచయం కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడని యేసుక్రీస్తు కృప, కనికరం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సమాధానం ఆయన రాకడ పరద మనందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్. God bless you. God bless you all. దేవుని కృప మీ అందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.